OG benefit show మొదలైంది. ఆల్రెడీ ఫస్ట్ హాఫ్ నడుస్తుంది. ప్రీ ఇంటర్వెల్ వరకు కూడా టైం వచ్చేసింది. OG మానియా కనిపిస్తా ఉంది. థియేటర్ల వద్ద పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది. ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో అనూహ్యంగా Pawan Kalyan కుమారుడు Akira Nandan బెనిఫిట్ షో సినిమా చూడడానికి థియేటర్కు రావడం జరిగింది. అయితే Pawan Kalyan కుమారుడైనటువంటి అఖిరానందన్ ఎప్పుడైనా సినిమాలు చూస్తాడు. ఆయనకు సినిమాలు చాలా ఇష్టం. ఏ సినిమా అయినా కూడా ఉదయం సమయంలో వెళ్ళి చూస్తాడు. కానీ బెనిఫిట్ షో లాంటి సినిమాలు చూడడం ఇదే మొదటిసారి. సో అర్థం చేసుకోవచ్చు OG సినిమా పైన ఉన్నటువంటి ఆ హైప్ కావచ్చు, ఆ సినిమా ఉన్నటువంటి బజ్ కావచ్చు, ఏ మేరకు వెళ్ళిందో మనకు అర్థమైపోతుంది క్లియర్గా. సో ఒకసారి మీరు చూసుకోండి, OG విమల్ థియేటర్లో అఖిరానందన్ రావడం జరిగింది. ఇక్కడ సో OG మరొకసారి చూపిస్తాను. సో చూసిరు కదా ఎంత ఉత్సాహంగా కనిపిస్తా ఉన్నాడో Akira Nandan. OG టీ షర్ట్ అభిమానులు అయితే ఏ విధంగా అయితే Pawan Kalyan అభిమానులు OG టీ షర్ట్ అదే ఆ హుడీ వేసుకుని రావడం జరిగిందో OG అనే ప్రింట్ తోని, అదే తరహాలో ఒక అభిమాని లాగానే అఖిరానందన్ కూడా OG సినిమా వీక్షించడానికి ఈరోజు విమల్ థియేటర్కి రావడం జరిగింది. అఖిరానందన్ చూసి ఒక్కసారిగా అభిమానులు ఆయన వెంబడబడ్డారు, చాలా మంది కూడా ఎగబడ్డారు ఆయన చూడడానికి, ఆయనతో మాట్లాడడానికి కూడా. సో ఆ సెక్యూరిటీ ఉంది కాబట్టి ఆయన లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ బెనిఫిట్ షో లాంటి టైంలో అటు హీరోలు కావచ్చు, హీరో సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, సినిమా వెళ్తే అభిమానులు మీద ఎగబడతారని తెలుసు. తెలిసినప్పటికి కూడా రిస్క్ చేసి మరి Pawan Kalyan కుమారుడు అఖిరానందన్ ఈరోజు OG సినిమాకి అయితే రావడం జరిగింది. దీన్ని బట్టి అర్థమైపోతుంది OG సినిమా ఉన్నటువంటి హైప్ ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. ఆ OG సినిమా మానియా ఏ విధంగా ఉందో మనకు క్లియర్గా కట్గా అర్థమైపోతుంది. సో అఖిరానందన్ సినిమాకి రావడంతో అంటే OG సినిమాలో అఖిరానందన్ ఉన్నాడు, Pawan Kalyan చిన్ననాటి క్యారెక్టర్ ఏదైతుందో ఆ చిన్ననాటి క్యారెక్టర్ పోషించింది అఖిరానందన్ అని చెప్పేసి అంటున్నారు. సో అది ఆయన చూడడానికి మరి ఈ టైంకి రావడం జరిగిందా ఏదో తెలియదు. కానీ OG సినిమాను వీక్షించడానికి అఖిరానందన్ మాత్రం Pawan Kalyan అభిమానులుగా, అంటే Pawan Kalyan కుటుంబ సభ్యుడిగా రాలేదు, Pawan Kalyan కుమారుడిలా కాకుండా ఒక Pawan Kalyan అభిమాని అయితే ఏ విధంగా వస్తాడో థియేటర్కి అదే తరహాలో అదే వేషధారణలో ఈరోజు థియేటర్కి వచ్చాడు బెనిఫిట్ షోకి రాత్రి 10 గంటలకు అఖిరానందన్. సో సినిమా మీద అయితే హైప్ అయితే పెరిగిపోతుంది. బెనిఫిట్ షో స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ వరకు అంటే ప్రీ ఇంటర్వెల్ అయితే నడుస్తా ఉంది. ఇప్పటి వరకు అయితే సినిమాలో అయితే టైటిల్ కార్డు కావచ్చు, Pawan Kalyan ఎంట్రన్స్ కావచ్చు, బీజిఎమ్స్ కావచ్చు, అదేవిధంగా యాక్షన్ సీన్స్ కావచ్చు, ఫైట్ సీన్స్ కావచ్చు, ఎలివేషన్లో అయితే అసలు ఏ విధంగా ఉన్నాయో చెప్పడానికి కూడా ఫ్యాన్స్ అంటే వాళ్ళు చాలా మంది కూడా పోస్టులు పెడుతున్నారు. చూసినటువంటి చూసి ర్యాంపు లాగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో మనం కొన్ని వర్డ్స్ వాడద్దు, సో ర్యాంపు లాగా ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆయన టైటిల్ కార్డ్ నుంచి మొదలు పెడితే, OG టైటిల్ కార్డు నుండి మొదలు పెడితే Pawan Kalyan entrance, background music, అదేవిధంగా ఎలివేషన్స్ కావచ్చు, ఫైట్ సీన్స్ కావచ్చు. సో ఇదంతా కూడా ఒక కేజీఎఫ్, RRR, Baahubali ఇలాంటి సినిమాలు చూస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్ని ఎలివేషన్స్ అయితే మనం కనెక్ట్ అయిపోతాం కదా, అలాంటి ఎలివేషన్సే సుజిత్ తన అభిమాన హీరో అయినటువంటి Pawan Kalyan కూడా OG లో చూపించడం జరిగింది. సో చూద్దాం, కాసేపు తర్వాత మనకు Public Talk వస్తుంది. జెన్యున్ Public Talk ఏంటో మనం థియేటర్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటాము. OG సినిమాని వీక్షించడానికి అఖిరానందన్ కూడా రాత్రి అనేది తేడా లేకుండా అభిమానులు ఎగబడతారని చెప్పేసి తెలిసినప్పటికీ కూడా రిస్క్ చేసి మరి ఈ రోజు రాత్రి 10 గంటలకు బెనిఫిట్ షో చూడడానికి థియేటర్కి రావడం జరిగింది. అఖిరానందన్ అభిమానులు అందరితో కలిసి కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఈరోజు తన తండ్రి OG సినిమాని అయితే చూస్తున్నాడు.